Good morning friends, నా పేరు ప్రదీప్ కుమార్. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ PG విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా జరగకపోవటం వల్ల వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం చర్చిద్దాం. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో కానీ, అంతకుముందు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కానీ, అంతకుముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకి పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోవటం వల్ల వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా చెల్లించకపోవటం వల్ల వారి సర్టిఫికేట్స్ కాలేజీలోనే ఉండిపోతున్నాయి. వాళ్ళు ఏదన్నా ఇంటర్వ్యూకి అటెండ్ అయినా కానీ ఇంటర్వ్యూలో వాళ్ళ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయకపోవటం వల్ల వాళ్ళు ఇంటర్వ్యూ సరిగ్గా చేయలేకపోతున్నారు. అదేవిధంగా వాళ్ళు ఉద్యోగాలు కూడా పొందుకోలేకపోతున్నారు. సో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ జగన్ గారి ప్రభుత్వం కానీ ఫీజు రీయింబర్స్మెంటు పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకి పూర్తిగా చెల్లించామని చెప్తున్నారు. కానీ వాస్తవానికి చాలామంది విద్యార్థులకైతే ఇంకా ఫీజు రీయింబర్స్మెంటు పూర్తిగా వాళ్ళకి అమౌంట్ చెల్లించలేదన్నమాట. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకి తప్పనిసరిగా ఫీజు రీయింబర్స్మెంటు చెల్లిస్తాం, అదేవిధంగా వాళ్ళకి బడ్జెట్లో కూడా అమౌంట్ అలాట్ చేసామని చెప్తున్నారు. కానీ ఇంకా ఆ దిశగా పూర్తిగా చర్యలు తీసుకోలేరు. దానివల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. జనసేన పార్టీ అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో ఏప్రిల్ 4, 2024న ఒక ట్వీట్ వేయడం జరిగింది. ఘోరంగా విఫలమైన వైసీపీ ప్రభుత్వం, కాలేజీ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవడంతో విద్యార్థులపై ఫీజుతో పాటు వడ్డీ భారం. సో ఇది ఆ ట్వీట్ యొక్క సారాంశం. ఆ విద్యార్థికి వచ్చినటువంటి నోటీసును కూడా ఉంచడం జరిగింది. సో ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవటం వల్ల ఒక PG విద్యార్థికి వచ్చినటువంటి కాలేజీ యాజమాన్యం ఇచ్చినటువంటి నోటీసు యొక్క వివరాలు అన్నమాట. సో ఇందులో స్టూడెంట్ పేరుని బ్లర్ చేయడం జరిగింది. సో ఆ నోటీస్ యొక్క సారాంశం ఇది. Dear student, payment of tuition fees dues. With refers to the above, you have studied MBA in our college during 2018 to 2020 year. You have a scholarship from government, but we are extremely sorry to inform you that government has failed to reimbursement scholarship till now. As government has not paid fees on your behalf, you are responsible for the payment of your fee, and we are giving time up to 15th February 2024 to pay the fees, and otherwise we will be forced to take legal action against you if you do not pay the fees as per the following statement. So ఈ నోటీసులో ఆ కాలేజ్ యాజమాన్యం వారు ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా చెల్లించకపోవటం వలన మీరే కాలేజీకి ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా చేయాలి, లేని పక్షంలో మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. సో స్టేట్మెంట్లో ఇలా ఉందన్నమాట. Fees dues from first year వచ్చేసరికి 27,000 రూపాయలు, fees dues from second year వచ్చేసరికి ఇంకొక 27,000 రూపాయలు. మూడో అంశం చూద్దాం ఇక్కడ. ఇంట్రెస్ట్ ఫ్రమ్ 18% 38,000.
880 రూపాయలు, కస్టోడియన్ ఛార్జెస్ 8,000 రూపాయలు. సో ఈ మొత్తం అమౌంట్ కూడుకుంటే ఇక్కడ అంటే ఈ జనసేన ట్విట్టర్ లో పోస్ట్ చేసిన వివరాల ప్రకారం 1,08,880 రూపాయలు అని చెప్పి చూపిస్తుంది. కానీ ఇదే అమౌంట్ ని మీరు గనక కూడినట్టయితే అదే ట్వీట్ లో మనం చూడొచ్చు, ఆల్రెడీ చాలా మంది వివరాలు కూడా పెడతాం జరిగింది. సో ఇదే అమౌంట్ ని కూడితే ఇక్కడ వచ్చేసరికి 27,000 రూపాయలు ప్లస్ 27,000 రూపాయలు ప్లస్ 38,880 రూపాయలు ప్లస్ 8,000 రూపాయలు, సో 1,00,880 రూపాయలు ఉంది. సో మేబీ క్యాలిక్యులేషన్ లో ఏదైనా తప్పులు జరిగి ఉండొచ్చు. బట్ ఎట్లా అమౌంట్ డిరైవ్ చేశారో, స్టూడెంట్స్ కట్టాల్సిన ఫీజు మీద GST percent వేయటం ఏందో తెలియలేదు. దాని మీద ఇంకా కస్టోడియన్ ఛార్జెస్ వేసి స్టూడెంట్స్ కి ఇలా లీగల్ నోటీస్ ఇవ్వటం అనేది ఎంతవరకు భావ్యమో మనకైతే తెలియదు. ఇది ఒక స్టూడెంట్కి వచ్చింది. ఇలా కొన్ని వేల మంది స్టూడెంట్స్ కి ఇట్లాంటి నోటీసులు కొన్ని కాలేజెస్ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఏంటంటే పూర్తి వివరాలు అనేది అంటే ప్రభుత్వం కనుక విచారణ చేస్తే నిజంగా ఇందులో వాస్తవం ఎంత ఉంది, కాలేజీ యాజమాన్యాలు ఇట్లా నిజంగా PG విద్యార్థులను ఇట్లా ఫోర్స్ చేస్తున్నాయా ఫీజు రీయింబర్స్మెంట్ పే చేయాలని, మనకి వాస్తవాలు అనేవి తెలుస్తాయి. సో ఇది 2018-2020 సంవత్సరంలో చదివినటువంటి MBA స్టూడెంట్కి వచ్చినటువంటి ఒక నోటీస్. సో ఇది ఇలా పెడితే నాతో పాటు అనేక మంది సోషల్ యాక్టివిస్టులు సాంఘిక సంక్షేమ శాఖ వారికి అలాగే గిరిజన సంక్షేమ శాఖ వారికి చాలా ఆర్టీఐస్ ఫైల్ చేసి ఎంతమంది ఎస్సీ విద్యార్థులకి ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా చెల్లించలేదు ఆ వివరాలు అడగటం జరిగింది. సో వాళ్ళు వివరాలు అందించారు. ఆ వివరాలను ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని వాళ్ళు ఆర్టీఐ ఇచ్చిన వివరాలన్నీ ఉన్నాయి. ఈ పర్టికులర్ ఆర్టీఐలో 2017-18 PG విద్యార్థులకి అలాగే 2018-19 PG విద్యార్థులకి, సో ఈ రెండు ఆర్టీఐస్ ఎస్సీ స్టూడెంట్స్ కి ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ విద్యార్థులు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ వివరాలు మనకి ఇవ్వడం జరిగింది. వాటి గురించి పూర్తిగా చర్చిద్దాం. ఇంజనీరింగ్ విద్యార్థులు వచ్చేసరికి రిజిస్టర్ అయిన విద్యార్థులు 12,271 మంది విద్యార్థులు రిజిస్టర్ అయ్యారు. వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తుంది. కానీ పెండింగ్ లో వచ్చేసరికి 768 మంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా చెల్లించలేదని చెప్పి చూపిస్తుంది. అంటే పెండింగ్ లో ఉన్నట్టు చూపిస్తుంది. ఫార్మసీ విద్యార్థులకు వచ్చేసరికి 5,187 మంది విద్యార్థులు రిజిస్టర్ అయ్యారు. వాళ్ళకి రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తున్నా కానీ 710 మంది విద్యార్థులకి ఇంకా పెండింగ్ లో ఉందని చెప్పి చూపిస్తుంది. PG అకాడమిక్ అంటే MA, Mcom, ఎంఎస్సి స్టూడెంట్స్కి వచ్చేసరికి 29,635 మంది విద్యార్థులు రిజిస్టర్ అయినట్టు చూపిస్తున్నారు. వాళ్ళకి 29,635 మంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తున్నా కానీ 277 మంది విద్యార్థులకి పెండింగ్ ఉన్నట్టే చూపిస్తారు. MCA విద్యార్థులకు వచ్చేసరికి 9,865 మంది విద్యార్థులకి రిజిస్టర్ అయినట్టు చూపిస్తుంది. వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తున్నా కానీ 708 మంది విద్యార్థులకు పెండింగ్ లో ఉన్నట్టే చూపిస్తుంది. MBA విద్యార్థులు వచ్చేసరికి 42,599 మంది రిజిస్టర్ అయినట్టు చూపిస్తుంది. అదే వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తుంది. కానీ 3,393 మంది విద్యార్థులు పెండింగ్ స్టేటస్ లోనే ఉంది. అదర్స్ అంటే ఇతర కోర్సులు వచ్చేసరికి 1,040 మంది రిజిస్టర్ అయినట్టు చూపిస్తుంది. కానీ 72 మంది విద్యార్థులకు ఇంకా పెండింగ్ లో ఉంది. సో ఇది 2017-2018 పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎస్సీ స్టూడెంట్స్ కి పెండింగ్ లో ఉన్నటువంటి వివరాలు. అదే 2018-2019 పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎస్సీ స్టూడెంట్స్కి ఇంజనీరింగ్లో వచ్చేసరికి 7,175 మంది రిజిస్టర్ అయినట్టు చూపిస్తుంది. వారికి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేసినట్టు చూపిస్తుంది. కానీ 6,301 మందికి స్కాలర్షిప్ ఇంకా పెండింగ్లో ఉన్నట్టు ఈ ఆర్టీఐ వివరాలు చూపిస్తుంది. ఫార్మసీ విద్యార్థులు 2,411 మంది విద్యార్థులు రిజిస్టర్ అయినట్టు చూపిస్తుంది. 2,411 మంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తున్నా కానీ 2,044 మంది విద్యార్థులకి పెండింగ్లో ఉన్నట్టు చూపిస్తుంది. PG academic MA, Mcom, MSc విద్యార్థులకి 20,542 విద్యార్థులు రిజిస్టర్ అయినట్టు మరియు వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తుంది. కానీ 2,304 మంది విద్యార్థులకి స్కాలర్షిప్ ఇంకా పెండింగ్లో ఉన్నట్టే చూపిస్తుంది. MCA విద్యార్థులకు వచ్చేసరికి 7,176 మంది విద్యార్థులకి రిజిస్టర్ అయినట్టు, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తున్నా కానీ 5,199 మంది విద్యార్థులకి ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నట్టు చూపిస్తుంది. MBA విద్యార్థులకి 31,429 మంది విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్లో రిజిస్టర్ అయినట్టు అలాగే రిలీజ్ అయినట్టు చూపిస్తుంది. కానీ 25,929 మంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా పెండింగ్లోనే ఉన్నట్టు చూపిస్తుంది. అదర్స్ అంటే ఇతర కోర్సులు 495 మంది విద్యార్థులు రిజిస్టర్ అయినట్టు అలాగే వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయినట్టు చూపిస్తుంది. కానీ 226 మంది విద్యార్థులకి పెండింగ్లో ఉన్నట్టే ఈ ఆర్టీఐ వివరాలు చూపిస్తుంది అనమాట. ఈ 2017, 2018 విద్యార్థులకి పెండింగ్లో ఉన్నటువంటి ఈ స్కాలర్షిప్ వివరాలు, ఈ పూర్తి వివరాలు కనుక మనం క్యాలిక్యులేట్ చేస్తే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. 2017, 2018 పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎస్సీ స్టూడెంట్స్ టోటల్గా 5,928 మంది విద్యార్థులకి స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నట్టు చూపిస్తుంది. అలాగే 2018, 2019 PG ఎస్సీ స్టూడెంట్స్ వచ్చేసరికి 42,003 మంది విద్యార్థులకి స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నట్టు. సో ఈ రెండు సంవత్సరాలు కనుక కలుపుకుంటే మొత్తంగా 47,931 మంది ఎస్సీ స్టూడెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా పెండింగ్లోనే ఉంది. సో మనం చూసాం, ఈ నోటీస్లో వచ్చేసరికి సుమారు 1,08,000 రూపాయలు ఒక MBA విద్యార్థికి చెల్లించమని వచ్చింది. మొత్తంగా 47,931 మంది విద్యార్థులకు కనుక కాలేజీ యాజమాన్యం ఇటువంటి నోటీసులు ఇస్తే అందులో ఎంతమంది విద్యార్థులు వాళ్ళ అప్పులు చేసి వడ్డీలు కట్టి వాళ్ళ సర్టిఫికేట్స్ కోసం వాళ్ళు డబ్బులు చెల్లించారు లేదో ఇప్పుడు వరకు ప్రభుత్వం వద్ద ఎటువంటి వివరాలు ఉన్నాయో మనకు తెలియదు. చదువుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్స్ కంపల్సరీ కావాలి. రకరకాల అవసరాల నిమిత్తం, అది ఉద్యోగ నిమిత్తం కానీ లేకపోతే ఇంకా విదేశాల్లో చదువుకోవడానికి కానీ రకరకాల కారణాల కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం, ప్రైవేట్ ఉద్యోగాల కోసం వాళ్ళకి కంపల్సరీ సర్టిఫికేట్స్ కావాలి. ప్రభుత్వం వద్ద నుంచి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కనుక రాకపోతే ఏ విద్యార్థి అయినా కానీ వారికి అందుబాటులో డబ్బులు లేకపోతే వాళ్ళు అప్పులు చేసి వడ్డీలు కట్టి సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ ఇచ్చినటువంటి ఈ ఆర్టీఐలో అన్ని వివరాలు డీటెయిల్గా ఉన్నాయి. సంవత్సరాల వారీగా, జిల్లాల వారీగా, ఎస్సీ విద్యార్థులు వాళ్ళు చదివినటువంటి కోర్సుల వారీగా ఎంతమంది ఫీజు రీయింబర్స్మెంట్కి రిజిస్టర్ అయ్యారు, ఎంతమందికి ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయింది, ఎంతమందికి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయని చెప్పి చాలా డీటెయిల్గా ఈ వివరాలు ఉన్నాయి. సో ఈ వివరాలు చూసిన తర్వాత సుమారు 47,000 మంది ఎస్సీ విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ అనేది అందలేదు. సో ఈ ఆర్టీఐని బేస్ చేసుకొని ఇంకా ఇతర సమాచారాన్ని సేకరించి జాతీయ ఎస్సీ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆ రిప్రజెంటేషన్ని జాతీయ ఎస్సీ కమిషన్ వారు స్వీకరించి మన ప్రిన్సిపల్ సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. కొన్ని వేల మంది ఎస్సీ విద్యార్థులకు ఎందుకు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఇంకా పెండింగ్లో ఉంది, సో యాక్షన్ టేకెన్ రిపోర్ట్ని సబ్మిట్ చేయమని కోరడం జరిగింది. ఇప్పుడు వరకు ఈ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ విషయమై ఎటువంటి తదుపరి వివరాలని జాతీయ ఎస్సీ కమిషన్కి సాంఘిక సంక్షేమ అధికారులు ఇంతవరకు సమర్పించలేదు. సో అలాగే గిరిజన సంక్షేమ శాఖ ఇచ్చినటువంటి ఆర్టీఐ వివరాల్లో ఎంతమంది విద్యార్థులకి ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉంది అన్న వివరాలు లేవు. దాని గురించి మళ్ళా ఇంకొక ఆర్టీఐ ఫైల్ చేయడం జరుగుతుంది. ఆ వివరాలు వచ్చిన తర్వాత పూర్తి సమాచారాన్ని మరలా మీ ముందు ఉంచడం జరుగుతుంది. హలో లోకేష్ ప్రోగ్రాంలో NaraLokesh గారు చాలా స్పష్టంగా చెప్పారు. మనం కావాలంటే ఆ వీడియోలో చూడొచ్చు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఒక విద్యార్థి తండ్రి ఇలానే ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోవడం వల్ల కాలేజీలో సర్టిఫికేట్స్ ఆగిపోవడంతో 1,80,000 రూపాయలు సుమారు ఆయన వడ్డీ తీసుకొచ్చి బయట ఎక్కడి నుంచో అప్పు తీసుకొని ఆ కాలేజ్ యాజమాన్యానికి డబ్బులు చెల్లించి సర్టిఫికేట్లు తీసుకోవడం జరిగింది. ఆయన NaraLokesh గారిని అడిగారంట, అయ్యా నాకంటే స్తోమత ఉంది కాబట్టి నేను బయటికి వెళ్ళి అప్పు తీసుకొచ్చాను, నేను కాలేజ్ నుంచి సర్టిఫికేట్లు తీసుకొచ్చాను, ఇలా కొన్ని వేల మంది విద్యార్థులు ఇట్లాంటి అవకాశం లేదు, వాళ్ళ గురించి మీరు ఆలోచించమంటే NaraLokesh గారు ప్రామిస్ చేశారంట. ఒకసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ఫీజు రీయింబర్స్మెంట్ విధానం అయితే ఎలాగైతే ఉందో అదే విధానాన్ని మళ్ళా తీసుకొస్తా అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది.
Good afternoon. నేను ఒక PG స్టూడెంట్ని. మాకు ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయింది. సో చాలా మంది స్టూడెంట్స్ డిగ్రీ వరకునే ఆపేస్తున్నారు వాళ్ళ ఎడ్యుకేషన్. సో మీ పార్టీ వస్తే మీరు ఏం చేస్తారు? ఈ మా ప్రాబ్లం మీద ఎంతవరకు ఫోకస్ చేస్తారు?
నేను కూడా MBA చేశా. సో MBA విలువ ఏంటో నాకు తెలుసు. ఈరోజు రాజకీయాల్లో కానీ అటు వ్యాపారంలో కానీ డిస్కషన్ జరిగినప్పుడు నాకు థాట్స్ వచ్చిన థాట్ ప్రాసెస్ డెవలప్ అయినా దానికి కారణం MBA. దాని విలువ ఏంటో నాకు తెలుసు. గతంలో బాబు గారే PG FeeReimbursement తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం అది ఎత్తేసింది. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో PG FeeReimbursement మళ్ళీ మేము అమలు చేస్తాము. అంతేకాదు, ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ఫీ రీయింబర్స్మెంట్ విధానం వల్ల మీరందరూ ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు సింపుల్గా మీ తల్లి అకౌంట్లో వేసాము, లేదంటే మీ నాన్న అకౌంట్లో వేసాము డబ్బులు, మేము కాలేజీకి కట్టాల్సిన అవసరం లేదంటున్నారు. దానివల్ల ఈరోజు హాల్ టికెట్ రావాలన్నా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి, గ్రాడ్యుయేట్ అయ్యి మార్క్ లిస్ట్ చేతికి రావాలన్నా ప్రభుత్వం పెట్టిన బకాయిల వల్ల ఈరోజు మీరందరూ ఇబ్బంది పడుతున్నారు. నేను మదనపల్లి, చిత్తూరు జిల్లాలో మదనపల్లి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తుంటే ఒక తండ్రి ఆయన ఆవేదన చెప్పాడు.
అప్పుడే అప్పు చేసి 1,80,000 రూపాయలు ఫీ కట్టి మార్క్ లిస్ట్ ఇంటికి తీసుకెళ్తున్నారు. ఆయన అన్నారు, నాకంటే ఆ స్థాయి ఉంది, 1,80,000 రూపాయలు అప్పించే వాళ్ళు నాకున్నారు, కానీ నాలాంటి పరిస్థితి ఇంకో తల్లికి తండ్రికి రాకూడదు, అది మీ బాధ్యత అని ఆయన నాకు చెప్పారు. అందుకే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ పాత FeeReimbursement మళ్ళీ మేము అమలు చేస్తాము. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫీ అనే ఇష్యూ కాలేజ్ ప్రభుత్వం మధ్యనే పెడతాం. మీరు హాయిగెళ్ళి బాగా చదువుకుని మళ్ళీ మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ హామీస్తున్నాం.
సో ఈ PG విద్యార్థులకి ఫీజు రీయింబర్సుమెంట్ విషయం ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జీవో నెంబర్ MS 77 తీసుకురావటం వల్ల కొన్ని లక్షల మంది విద్యార్థులు PG విద్యకు దూరం అయ్యారు. సో ఆ జీవో యొక్క నియమ నిబంధనలు ఎలా ఉన్నాయంటే, ఎవరన్నా PG విద్యార్థి యూనివర్సిటీ లేదా యూనివర్సిటీ క్యాంపస్లో మాత్రమే చదివితే వాళ్ళు PG ఫీజు రీయింబర్స్మెంట్కి అర్హులు. అదే బయట ప్రైవేట్ కాలేజీలో కానీ ఏదన్నా ఎయిడెడ్ కాలేజీలో కానీ PG కోర్సులు కానీ ప్రొఫెషనల్ కోర్సులు కానీ చేస్తే వాళ్ళు PG ఫీజు రీయింబర్స్మెంట్కి ఎటువంటి అర్హత పొందలేరు. సో ఎంతమంది SC, ST, BC, minority students ఇలా వేలకు వేలు ఫీజులు చెల్లించి వాళ్ళు చదవగలరో ఒకసారి ఆలోచించండి. మరి ఏ సలహాదారులు ఎవరు చెప్పిన నిర్ణయం తెలియదు కానీ కొన్ని లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు, పేద విద్యార్థులు PG విద్యకు దూరం అవటం జరిగింది. NaraLokesh గారు కూడా ఈ జీవో MS 77ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు 100 రోజుల్లో క్యాన్సిల్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో NaraLokesh గారు, మీకు విద్యార్థుల తరపు నుంచి ఒక విజ్ఞప్తి సార్. మీ పాదయాత్రలో మీరు చూశారు, PG ఫీజు రీయింబర్సుమెంట్ ఇవ్వకపోవటం వల్ల విద్యార్థులు ఎలా నష్టపోతున్నారో చూశారు. అదేవిధంగా ఈ జీవో MS 77 వల్ల కొన్ని లక్షల మంది విద్యార్థులు PG విద్యకు దూరం అయ్యారని చెప్పి మీరే చాలా వీడియోల్లో మాట్లాడారు. ఇంకా కొన్ని రోజుల్లో అనేక PG సెట్స్ అనేవి నోటిఫికేషన్స్ పడుతున్నాయండి. సో దయచేసి జీవో MS 77 రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పాత PG ఫీజు రీయింబర్సుమెంట్ విధానం ఏదైతే అంతకుముందు అమల్లో ఉందో అదే విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాం.
PG విద్యార్థులకి, పేద విద్యార్థులకి డిగ్రీతోనే ఆగిపోతున్నారు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ లేదు PG వాళ్ళకి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారని అడుగుతున్నాం.
మొదటి 100 రోజుల్లో వీళ్ళు తీసుకొచ్చిన జియో 77 తెలుగుదేశం పార్టీ రద్దు చేస్తుంది. గతంలో అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే PG FeeReimbursement అందజేసామో ఆ విధానం మళ్ళీ తెలుగుదేశం పార్టీ తీసుకొస్తుంది.
సో వాగ్దానం చేసినట్లుగానే NaraLokesh గారు రీసెంట్గా జరిగినటువంటి శాసన మండలి సమావేశాల్లో మార్చి 12, 2025న శాసనసభలో అనౌన్స్ చేయడం జరిగింది. సో జీవో MS number 77ని కొన్ని నూతన నియమ నిబంధనలు పెట్టి PG విద్యార్థులకి ఫీజు రీయింబర్సుమెంట్ విధానం అనేది కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
FeeReimbursement గురించి let us discuss. అది గత ప్రభుత్వం ట్యూషన్ ఫీ 2,832 కోట్లు పెండింగ్ పెట్టారు. హాస్టల్ ఫీ 989 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. PG FeeReimbursement 450 కోట్ల రూపాయలు, అంటే ఏకంగా 4,270 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు మన ప్రభుత్వానికి. అధ్యక్ష, మళ్ళీ విద్యార్థులందరూ తెలుపుతున్నా, తప్పనిసరిగా దశల వారీగా ఈ ఫీజు చెల్లించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. గత ప్రభుత్వం బకాయిలు, thank you. గత ప్రభుత్వం బకాయిలు జియో 77 గురించి అంటే PG FeeReimbursement కూడా దాన్ని వెనక్కి తీసుకోవాలన్నారు. తప్పనిసరిగా, దాన్ని ఎలాంటి డౌట్ లేదు, దాన్ని నేనే హామీ ఇచ్చాను. దానికి ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం తీసుకొస్తాం. PG FeeReimbursement మళ్ళీ తిరిగి ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం అని తెలుపుతున్నాం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి NaraLokesh గారు ఫీజు రీయింబర్సుమెంట్ బకాయిల చెల్లింపు విషయమై పూర్తి వివరాలతో ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు చెల్లించవలసినటువంటి PG విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్సుమెంట్ అమౌంట్ని అతి త్వరలో మీరు చొరవ తీసుకొని ఆ అమౌంట్ మొత్తాన్ని పూర్తిగా విద్యార్థులు చెల్లించవలసిందిగా కోరుతున్నాం. సార్, మీ దృష్టికి ఒక విన్నపం ఏంటంటే, విద్యార్థుల తల్లిదండ్రులు ఇప్పటికే కొంతమంది వాళ్ళు అప్పులు చేసి వడ్డీలు కట్టి కాలేజీ యాజమాన్యానికి డబ్బులు చెల్లించి వారి సర్టిఫికెట్లు తీసుకోవడం జరిగింది. సో మీరు రిలీజ్ చేయబోయేటటువంటి ఈ 450 కోట్ల రూపాయల్లో ఒకవేళ అమౌంట్ కనుక రిలీజ్ చేస్తే దయచేసి ఆ అమౌంట్ని ఆ విద్యార్థులకి, ఆ విద్యార్థుల తల్లిదండ్రులకి చేరేటట్టుగా చూడండి సార్. సో ఆల్రెడీ విద్యార్థులు ఏంటంటే డబ్బులు కట్టి సర్టిఫికేట్స్ తీసేసుకున్నారు. మళ్ళీ మీరు కాలేజీ యాజమాన్యానికి ఆ డబ్బులు పే చేయడం వల్ల విద్యార్థులు నష్టపోతారు. సుమారు 47,000 మంది విద్యార్థులు ఫీజు రీయింబర్సుమెంట్ అమౌంట్ పే చేయలేదని చెప్పి ఈ ఆర్టీఐ వివరాల ద్వారా తెలుస్తుంది. ఈ 47,000 మంది విద్యార్థులు చెందవలసిన ఫీజు రీయింబర్సుమెంట్ నిజంగా కాలేజీ యాజమాన్యాలు తీసుకున్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా వేరే ఇతరత్ర అవసరాలకి మరలించారా? దీని మీద కూడా ఒకసారి పూర్తి విచారణ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం.